అందరికీ ప్రైజ్ లార్డ్. తొంభై ఒకటవ దావీదు కీర్తన చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెము డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ప్రైజ్ the lord అండి. మరి దేవుడు ఈ యొక్క వాక్యమును దీవించునుగాక. నాకు ఈ కీర్తన అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకు అనంటే ఈరోజు ఉదయాన్నే లేవగానే నాకు ఈ వాక్యం గుర్తొస్తూ ఉంది. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు.
రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను భయపడకుందువు. దేవుని యొక్క మరి వాక్యము ఎప్పుడు కూడా మనల్ని ధైర్యపరుస్తూ ఉంటుంది కదా. సో కాబట్టి నిజంగా ఈ తొంభై ఒకటో దావీదు కీర్తన, ఇరవై మూడో దావీదు కీర్తన, కొన్ని కీర్తనలు చాలా అంటే చాలా ఆదరణ అనిపిస్తూ ఉంటాయి. చదువుతూ ఉన్నప్పుడు మరి మన యొక్క సిచ్యువేషన్స్ని బట్టే దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అందుకే నాకు ఈ దినము ఈ అధ్యాయము మరి నేను నెమరు వేసుకుంటా ఉన్నాను, అది చదువుదాము ఒకసారి, చదివి వినిపించాలి అని అనుకొని ఈ యొక్క వాక్యాన్ని చదివే దీనిలో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో కాబట్టి ఇంకా ఆయన ఏమంటాడంటే, అపాయమేమి నీ వద్దకు రాదు, నీకు అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందరు. ఎంత గొప్ప కృప అండి నిజముగా దేవుని నమ్మిన వారికి, ఆయనను ఆశ్రయించిన వారికి. మనం నడుస్తూ ఉంటే మన కాళ్ళకు రాయి కూడా తగలకుండా వాళ్ళు ఎత్తి పట్టుకుంటారంట. నిజమే, ఇది నేను నా యొక్క జీవితంలో చాలాసార్లు నేను ఎరిగాను, నేను తెలుసుకున్నాను. ఎందుకనంటే దేవుని యొక్క మాట సత్యమైనదండి. ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు అని ఈ యొక్క కీర్తన ప్రారంభంలో మాట్లాడుతూ ఉంటారు. సో కాబట్టి ఆయనను మనం నమ్ముకుంటే, ఆయన మనం కోటగా చేసుకుంటే దేవుడు మనకి అన్నీ చేయటానికి సమర్థుడు. ఇంతకు మించినటువంటి వాగ్దానాలు మనకు అవసరం లేదు కదండి. ఏ దేనికి భయపడని అవసరం లేదు కదా. సో చాలా చక్కటి కీర్తన మరి దేవుడు మనకు అందించాడు. దాని ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని అనుసరించి అది మన జీవితాలకు అన్వయించుకుంటే మనం కూడా చాలా ధైర్యంగా జీవిస్తాం. అలా ఉండటానికి దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.